హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. కొంచెం వాషింగ్ మిషన్ అనేది రిపేర్కి వచ్చిందండి. గట్టిగా ప్రెస్ చేసే తప్ప స్టార్ట్ అవ్వట్లేదు. సో ఈరోజు వీడియో కొంచెం లేట్ అయింది. ఎందుకంటే నేను పట్టు శారీ తీసుకున్నానండి అత్తయ్య వాళ్ళ దగ్గర. దానికి వర్క్ ఎంచుకుందాం. అస్తమాను మగ్గం వర్క్ అయితే మూడేసి వేలు నాలుగేసి వేలు అయిపోతున్నాయి. సరే మనకి మధ్యన బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా మనకి ఎంబ్రాయిడరీ, అదే మగ్గం వర్క్ కాకుండా నార్మల్ ఎంబ్రాయిడరీ. సో అది చేయించుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. అందుకనే అక్కడికి వెళ్ళి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇది నేను కుట్టుకున్న టాపే ఈరోజు వేసుకున్నాను. కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశానులేండి. అయితే ఇక్కడ ఏంటంటే ఇంకో శారీ తీస్తున్నాను బయటికి. ఈ శారీ వచ్చేసి ఏ కలర్ తీసుకున్నారంటే నా దగ్గర లేని కలర్ అనమాట. గ్రీను బ్లూ కాంబినేషన్తో ఉంది, చూపిస్తాను మీకు. ఇదిగోండి, నాకు బాగుంటుంది, పెళ్లి రోజు కోసం అని తీసుకున్నాను. నాకు ఈ బార్డర్ తోటి లేదు శారీ. పట్టు శారీస్ చాలా ఉన్నాయి కానీ ఈ బార్డర్తో అయితే లేదు, ప్లేన్ వచ్చింది. దీనికి ఏమీ బుటాస్ ఏం రాలేదు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అయితే ఇప్పుడు కట్ చేసేసి నేనైతే తీసుకెళ్తాను. ఇక్కడ పక్కనే ఉంటుంది కానీ అది మా ఫ్రెండే కానీ ఫ్రెండ్ కానీ ఏం తక్కువ ఏం తీసుకోరు. ట్వెల్వ్ హండ్రెడ్ది సెలెక్ట్ చేసుకున్నాను. ముందు వచ్చేసి పళ్ళు కట్ చేసేస్తాను, అది సారీ పళ్ళు కాదు బ్లౌజ్ కట్ చేస్తాను పళ్ళు నుంచి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మన ఈ బ్లౌజు తీసుకువెళ్ళానండి. తీసుకువెళ్ళిన తర్వాత ఏమన్నారంటే దీని మీద వర్క్ వేస్తే వస్తుందో రాదో పీలుకుపోతుంది, కాటన్ సిల్క్ అయితే బాగుంటుంది అని చెప్పింది. సరే అని చెప్పేసి షాప్కి వెళ్ళాను అనమాట. షాప్కి వెళ్తే సేమ్ కలర్ దొరకలేదండి, లైట్ దొరికింది, లేదంటే బాగా డార్క్ దొరికింది. ఈ కలర్ అయితేనే బాగుంటుంది. అయితే తను ఏమందంటే నేను నేను సెలెక్ట్ చేసిన వర్క్కి బార్డర్ ఉండకూడదంట, బార్డర్ ఉంటే బాగోదు, దాని మీద వర్క్ వస్తే ఏం కనిపించదు కదా, ఈ బార్డర్ కట్ చేసి ఇస్తాను, దేనికైనా మళ్ళీ ఇలాంటి కలర్ తీసుకుని కుట్టుకోవటానికి యూజ్ అవుతుంది అని చెప్పింది. సరే అని చెప్పేసి ఒప్పుకున్నాను అనమాట. పళ్ళు వచ్చేసి స్కై బ్లూ వచ్చిందండి, మిగతాదంతా కూడా గ్రీన్ అండ్ బ్లూ షేడ్ అనమాట. ఇదంతా గ్రీన్ అండ్ బ్లూ షేడ్ వచ్చింది ఇలాగా. సో ఇప్పుడు ఫోల్డ్ చేసేసుకుని తన దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి షాప్కి వెళ్ళి వచ్చి బట్టలు పైన ఆరేసి ఒక బ్లౌజ్ కట్ చేసి, అదే మనకి ఈ టాప్ నేను వేసుకున్న టాప్ కటింగ్ స్టిచ్చింగ్ చే అది వీడియో అప్లోడ్ చేసేసరికి ఈ టైం అయింది. అంటే దగ్గర దగ్గర మీకు వన్ అవుతుందిలేండి. ఈ వీడియో మీ దగ్గరికి వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయిపోతుంది. ఎప్పటికప్పుడే వీడియో ఎడిటింగ్ చేయడం జరుగుతుంది. పిల్లలు నిన్న ఇంట్లో ఉండడం వల్ల ముందు వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. వాళ్ళు ఇంట్లో ఉంటే కుదరదండి. ఈ టాప్కి నేను రెండున్నర మీటర్లు మాత్రమే వాడాను. అనుగారి దగ్గర తీసుకున్నాను టాప్. క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, అసలు కొంచెం కూడా మనకి పాలిస్టర్ కలవదు. సమ్మర్కి అయితే నేను చాలా తీసుకుంటానులేండి, మీకు కావాలంటే తీసుకోండి, బాగుంటుంది క్వాలిటీ, ప్యూర్ కాటన్ అనమాట. సో అయిపోయింది. అయిపోయి ఇప్పుడు కవర్లో పెట్టుకుని తన దగ్గరికి వెళ్ళిపోయి తను ఏమంటుందో అంటే తన ఒపీనియన్ కూడా మనం తీసుకుంటే బెస్ట్ అనమాట. మనకి పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు ఇలాంటి విషయాల్లో.
సో ఇది కవర్ తీసుకెళ్ళిపోయి తన దగ్గరికి వెళ్తాను. వీలైతే దాని దగ్గర వీడియో షూట్ చేస్తాను, లేదంటే లేదు. బ్లౌజ్ కోసం సపరేట్ పీస్, ఎందుకంటే ఈ శారీ తీసుకుని పీకో ఫాల్ ఇచ్చేసి ఏమన్నా ట్యాజిల్స్ వేయించుకుంటే వేయించుకుందాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు లేవు ఒక శారీ కూడా ట్యాజిల్స్ తోటి. సో ఇప్పుడైతే వెళ్తానండి. వెళ్తే అక్కడ ఒక ఐదు నిమిషాలు అయితే వీడియో షూట్ చేశాను అనమాట. కలర్స్ సెలెక్ట్ చేస్తున్నాము. పింక్ ఫ్లవర్ అయితే బాగుంటుంది. ఏదో మొత్తమే చూపిస్తాలేండి ఫైనల్గా అయిన తర్వాత. ఇంకా మార్నింగ్ మనకి ఇంట్లో పనులు స్టార్ట్ అయిపోయినాయి. మార్నింగ్ లేవగానే అన్నీ కూడా పనులు అయితే ఎక్కడా కూడా బద్ధకం లేకుండా చేసుకుంటే తప్ప మనకి వర్క్ స్టార్ట్ అవ్వదు. అప్పుడే వన్ వీక్ అయిపోయిందండి. మండే స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాము ఫుల్గా టైలరింగ్ వర్క్ అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. ఎందుకంటే మన వాళ్ళు ఏదో ఒక డౌట్స్ అడుగుతున్నారు కదా, దాని మీద స్పెషల్గా వీడియో తీసేసరికి మనకి ఈ మన కస్టమర్ బ్లౌజ్లు ఆగిపోయినాయి. పైగా ఎక్కువ ఏం లేవులేండి, ఎందుకంటే సీజన్ టైం కాదు కదా. మళ్ళీ ఫిబ్రవరిలో సీజన్ టైం వస్తుంది, ఎందుకంటే శివరాత్రి ఉంటుంది కదా, అందుకని. సో ఈ ఎక్కువ కూడా లేదని చెప్పేసి స్లోగా చేసుకుంటున్నాను. కానీ మళ్ళీ కస్టమర్లు అడుగుతారు ఇంకా అవ్వలేదా అని. నా దగ్గర ఉన్న బ్లౌజులన్నీ ఇప్పుడు క్లియర్ చేసేసుకుంటే బాగుంటుంది. ఇంకా దోశల పిండి తీసుకొచ్చాం కదా, ఈరోజు దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. మరి ఏం ఎలా చేశారో పిండి తెలియదు కానీ చాలా బాగా వచ్చాయి. నిన్న చెప్పాను కదా ఇడ్లీ పిండి ఉంటే కొంచెం కలిపేశానని, అది ఇది కలిపి దోశలు వేసేసరికి బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి. నేను ఇంకా ఎక్కువ నీళ్ళు కూడా వేయలేదు, జస్ట్ లైట్గా వేసాను అంతే. ఆలు ఫ్రై చేశాను. ఇట్టే అయిపోతుందండి టైం, నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు. మార్నింగ్ సిక్స్కి లేస్తానా, పోనీ కొంచెం సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీకి లేచినా కూడా వాళ్ళు పిల్లలంతసేపు కొంచెం అది హడావిడిగానే ఉంటుంది. ఆ తర్వాత స్నానం చేసి మళ్ళీ కొంచెం పూజ చేసుకుని ఇవన్నీ చేసేసరికి పదిన్నర పదకొండు, తర్వాత మీకోసం ఒక వీడియో పోస్ట్ చేసేసరికి పన్నెండు, మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కటింగ్ చేసుకునేసరికి పన్నెండున్నర, ఒంటి గంట భోజనం చేసే టైం, మళ్ళీ ఒక బ్లౌజ్ కుట్టేసరికి మళ్ళీ మూడు అయిపోతుంది. మళ్ళీ ఒక వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను కూడా టైం ఉండట్లేదు. పరుగు పరుగులు పెడుతుంది టైం అయితే. నా దగ్గర అయితే పరుగులు పెట్టేస్తుంది, మరి మీ దగ్గర ఏమో. అలా టైం అంతా అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఆలు ఫ్రై ఫస్ట్ వచ్చేసి ఏం చేశానంటే పీల్ తీసేసి అది పైన తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. కట్ చేసేసుకుని ఉప్పు నీళ్ళలో బాగా కడిగేసాను అనమాట. ఉప్పు నీళ్ళు కాదు, ఉప్పు వేసి కడిగేసాను శుభ్రంగా. తర్వాత ఫ్రై చేశాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ముద్దలాగా అవ్వదు, నాకు ముందే అయిపోతుంది. మళ్ళీ ఉప్పు వేసి ఫ్రై చేయకూడదు, తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఇంకో కెలాగ్స్ అండి, ఒక సిస్టర్ అడిగారు మీరు ఏం వాడతారు చెప్పండి అక్క, కెలాక్సా అంటే ఏంటి అది అని అడిగారు. కింద నేను ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, కొనుక్కోండి, మంచిదే, హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి ఇలాగా మనకి విడి పొడి పొడిగా వస్తుంది అనమాట, మరీ ముద్దలాగా అయిపోదు. ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే మాత్రం ముద్ద అయిపోతుంది మొత్తం కూడాని. ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం ఎక్కువ వేసాను, ఎందుకంటే తీయగా ఉంటుందంట ఈయన అంటున్నారు. కొంచెం కారం వేసి గరం మసాలా వేసాను.
గరం మసాలా వేస్తే ఏమన్నా కొంచెం బాగుంటుందని చెప్పేసి. తర్వాత పసుపు వేసేసి ధనియాల పౌడర్ కూడా వేసాను, కొంచెం స్పైసీగా ఉంటుందని. మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మొత్తం కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇంట్లో అదే ఊరెళ్ళి వచ్చిన తర్వాత సరుకులు తెచ్చుకుందాం అనుకున్నాను, కుదరలేదు. పల్లీలు అయిపోయినాయి. మామూలుగానే చట్నీ చేస్తాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. కొబ్బరికాయ చిన్న ముక్కు ఉందండి, అది వేస్ట్ చేశాను, బాగుంది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పచ్చి శనగపప్పుతో చేశాను అందుకనే. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుని చేసుకుంటే ఆలూ ఫ్రై బాగుంటుంది. ఇదంతా బాగా ఫ్రై చేసుకుని నేనైతే కొత్తిమీర లేదు కానీ కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసేసి పక్కన పెట్టేస్తాను. ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నాను ఆన్ చేసేసి. ఏదో పనులు చేసుకుంటూ ఉంటాను, ఆ పనులు చేసుకుంటేనే. ఎందుకంటే ఇదంతా పనులు అయ్యాక కళ్ళ మీద అవి పెట్టుకోవాలండి, ఐస్ ఉన్నాయి కదా మనకి, అవి పెట్టుకుంటే కొంచెం పోయిందండి నా కళ్ళ దగ్గర నలుపు అనేది లైట్గా. అంటే ఇదివరకు బాగా డార్క్గా ఉండేది, కొంచెం లైట్ అయిందనమాట. లైట్ అయింది, అలా అలాగా స్లోగా పోతుంది. మీరు కూడా కొనుక్కోండి, ఓకేనా. ఎంత ఉంటుంది మహా అంటే ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంటుంది, కానీ ఎప్పుడూ ఉంటుంది అన్నమాట అది. ఎప్పుడు అది ఎక్స్పైర్ అవ్వడాలు అవి ఉండవు. ఇలా బాగా గీక్కుంటూ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలిపేసుకుని ఇంకా పక్కన పెట్టేస్తాను, అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి. చెప్పాను కదా పల్లీలు లేవని. ఏం చేస్తానంటే ఫస్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసి శనగపప్పు వేసేస్తాను. శనగపప్పు వేసేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, అదేవిధంగా ఎండుమిరపకాయలు వేస్తాను. జీలకర్ర, ఎండుమిరపకాయలు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే బాగోదు. కొంచెం బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసేసుకుని బాగా ఫ్రై చేస్తే సరిపోతుంది.
చూడండి. కొంచెం ఫ్రై ఇలా బాగా ఫ్రై చేసేసుకుని కలర్ రావాలి. కలర్ రాకపోతే పళ్ళ కింద పడి అతుకుపోతుంది అనమాట. శనగపప్పు కదా, బాగా ఫ్రై రావాలి. ఇలాగా చూడండి, కొంచెం ఎండుమిరపకాయలు వేసేసాను. వేసేసి బాగా ఫ్రై చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కొబ్బరికాయ ముక్కలు, అది వేసేసి మిక్సీ పెడతాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పాడవకుండా ఉంటున్నాయి అన్నమాట. కొంచెం ఫ్రై అయిపోవాలి. మంట ఆఫ్ చేశానండి, లేదంటే మరీ మాడిపోతుంది. ఇదిగోండి, పిల్లలకి పెట్టేసి చిన్నోడికి మ్యాగీ కావాలంట, మ్యాగీ కూడా చేశాను. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి కొంచెం ముగ్గులు పెట్టేశాను. మండే కదా, పూజ అవి ఉంటాయి. సో ఇవన్నీ అయ్యేసరికి నైన్ థర్టీ టెన్ అయిపోయిందండి. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళే టైం అయిందనమాట. ఇంకా దోశలు కూడా వేసాను, భలే వచ్చినాయి అండి దోశలు నిజంగా. సో అంతలోపు ఆయన స్నానం చేస్తూ ఉంటారు, వేడి నీళ్ళు పెట్టుకున్నారు. నేను ఈ బట్టలు ఉన్నాయి, ఈ బట్టలన్నీ మడత పెట్టేస్తాను. తర్వాత ఇప్పుడు ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంట్లోనే ఉంటూ మనం ఎలాగ మనీ సంపాదించుకోవాలో కొన్ని టిప్స్ అయితే చెప్తాను మీకు, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి టైలరింగ్ రావాలండి. ఇవన్నీ చెప్తుంటే మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, నీకేదో ఉందని ఇంకా ఎదుటి వాళ్ళు కూడా ఉండాలని. అసలు ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎలా ఉంటుంది మన ఇంట్లో, అలాగే ఒక మిషన్ అనేది ఉండాలన్నమాట. చిన్న చిన్నవే మీ నేను నేను చెప్పేది ఏంటంటే మీరు బయట తెచ్చుకుని కుట్టి డబ్బులు సంపాదించమని నేను అనట్లేదు. ఫస్ట్ నుంచి నేను చెప్పేది ఒకటే గోల, నా గోలంతా ఒకటే, నా బాధ అంతా ఒకటే. మీది మీరు కుట్టుకుంటే సరిపోతుంది. పోనీ రావక్క నాకు నాకు ఇంట్రెస్ట్ లేదనుకుంటే అట్లీస్ట్ చిరిగిపోయినైనా కుట్టుకోండి. అవి బయట కుట్టరండి ఎవరు కూడా. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి చిరిగిపోయింది కుట్టమంటే నేను కుట్టాను, ఎందుకు కుడతాను, అది కొత్త మిషన్, పాత ఏం పెట్టుకోను నేను అని చెప్పేస్తాను. అందుకనే ఎప్పుడైనా సరే మీరు ఏం చేస్తారంటే ఒక మిషన్, పాత మిషను ఏదో ఒక మిషన్ తెచ్చుకుని మీరు ఇంట్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు కుట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది. మన ఛానల్లో చాలామంది వీడియోస్ చూసి ఏమంటున్నారు తెలుసా, మిమ్మల్ని చూస్తుంటే మాకు బాగా ఇంట్రెస్ట్ వస్తుంది అక్క, కుట్టాలి కుట్టాలి అని. సో అలా ఇంట్రెస్ట్ అనేది ఆటోమేటిక్గా మీకు వస్తుంది అనమాట. అట్లీస్ట్ మీ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, మీరు మొత్తం ముగ్గురు, ముగ్గురికి ఎంత అమౌంట్ అవుతుంది బయట. ఇప్పుడు నా దగ్గరికి వచ్చారనుకోండి బ్లౌజ్ కుట్టమని, ఒక ఎంత దగ్గర వాళ్ళైనా టూ ట్వంటీ కన్నా తక్కువ తీసుకోను. బాగా దగ్గర వాళ్ళంటే టూ హండ్రెడ్ అనుకోండి. మామూలుగా అయితే టూ ఫిఫ్టీ తీసుకుంటున్నాను. టూ హండ్రెడ్ తీసుకుంటాను పోన్లే అని. టూ హండ్రెడ్ అలాగా మీరు లైన్ టూ హండ్రెడ్ అంటే ముగ్గురు అనుకోండి. ఫ్రాకులు కుట్టించుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అని అవుతుందిగా. మొత్తానికి మీరు నా దగ్గరకు వస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ హండ్రెడ్ అవుతుంది. ఇద్దరు పిల్లలకి ఫ్రాకులు, మీకు ఒక బ్లౌజు. అది మిగిలినట్టే కదా మీకు. మెల్లిగా నేర్చుకోవాలి, ఒకేసారి కాదు. ఒకేసారి నేర్చేసుకోవాలని అనట్లేదు. నాకు ఇక్కడ దాకా రావడానికి ఐదేళ్ళు పట్టింది. సో ఎందుకంటే కస్టమర్ బ్లౌజులు అవన్నీ కుడుతున్నాను కాబట్టి. లేదు మీరు మీరు కుట్టుకుంటే సరిపోతుంది అనుకుంటే మీకు ఒక ఆరు నెలలు సరిపోతుంది. మీ మెజర్మెంట్స్ రాసి పెట్టుకోండి. మీ సైజుకి ఎంత ఉంటుంది, ఎంత వస్తుంది అనేది. ఒక రెండు మూడు పాడైపోయినా తర్వాతైనా మీరు సక్సెస్ అవుతారండి. అది నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. కొన్ని పాడైపోయినా నాయన్నీ కూడా పాత బట్టల మీద, పేపర్ల మీదనే ట్రై చేశాను తప్ప నేనేమి వేరే వాళ్ళ మీద ట్రై చేసి చెడగొట్టలేదు. మా చుట్టాలు కూడా ఎవరు ఇవ్వలేదండి. ఒకే ఒకరు ఇచ్చారనమాట. వాళ్ళకే కుట్టేదాన్ని. తర్వాత నేనే నా బ్లౌజులు నేను కుట్టుకుంటాను. అన్నీ పాడైపోయాయి. మగ్గం వర్క్ అయితే నా బ్లౌజేనండి, ఎవరిది కుట్టలేదు. మగ్గం వర్క్ మొత్తం కూడా నా బ్లౌజే. సో అవి కూడా పాడవి ఏం అవ్వలేదు కానీ బాగానే ఉన్నాయి. అలాగా కొంచెం డేర్ చేయాలన్నమాట. డేర్ చేస్తే తప్ప మనం సక్సెస్ అవ్వలేము. ఇంకోటి వచ్చేసి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే మాత్రం మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం హెమ్మింగ్ అవన్నీ ఉంటాయి కదా, పీకో ఫాల్ అవి కూడా మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని అడిగి తీసుకోండి. హెమ్మింగ్ చేయటాలు అవన్నీ కూడా మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు తీసుకుంటే కనీసం నెలకు ఒక రెండు వేలు మూడు వేలని వస్తాయి. మరి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చా అంటే అది నేను చెప్పనండి. నేను యూట్యూబ్ ఛానల్ కోసం మాత్రం ఎంకరేజ్మెంట్ అస్సలు చేయను. ఇదంతా కూడా చెట్టు మీద ఇస్తరాకుల టైప్ అనమాట. అవి ఎప్పుడు రాలితే అప్పుడే తీసుకోవాలి. దీన్ని నమ్ముకుని మనం కానీ ఏదన్నా అప్పులు చేసినా ఏం చేసినా కూడా బలైపోతాం. ఈ రోజు వస్తుంది శాలరీ, మళ్ళీ నెల వస్తుందని గ్యారంటీ లేదు. అంతా కూడా యూట్యూబ్ అనేది అదృష్టం అనమాట. కష్టపడినంత మాత్రాన వచ్చేస్తుందని చెప్పలేం. కష్టపడితే వస్తుంది అంటే మాత్రం నేను కూడా కష్టపడతాను రోజంతా, కానీ వస్తుందని గ్యారంటీ లేదు. అందుకనే ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెడతానండి నేను మాత్రం. ఎక్కువ వీడియోస్ పెట్టేసినా కూడా టైం అంతా వేస్ట్ అయిపోతుంది, మనకేమో ఇన్కమ్ పడిపోతుంది. కస్టమర్ నుంచి వచ్చే డబ్బులే కదా మనకి ఇంపార్టెంట్. సో ఇప్పుడైతేనే నేను ఇవన్నీ బట్టలన్నీ మడత పెట్టేసుకుని ఆ తర్వాత వచ్చేసి ఇంకా స్నానం చేసి ఇంకా అక్కడికి వెళ్ళానని చెప్పాను కదా, అది ముందు జరిగిన వీడియో అనమాట. ఎందుకంటే మీరు అస్తమాను వంటిల్లు ఇవే అక్క బోరు కొడుతుంది అక్క అంటున్నారు కదా అని చెప్పేసి నేనేం చేశానంటే కొంచెం మధ్యలో స్టార్ట్ చేస్తున్నాను, లేదంటే అవతల నుంచి స్టార్ట్ చేస్తున్నాను, లేదంటే వెనకాల నుంచి వస్తున్నాను అనమాట. అలాగా. సో ఈ బట్టలు కూడా మడత పెట్టేసుకుని ఇంక ఇంట్లో పనులు అయితే ఇంకా చేసుకోవాలి. బ్లౌజులు కొంచెం సీరియస్గా కుట్టాలండి, పెండింగ్ ఉండిపోతున్నాయి.
ఇంకా అయిపోయినట్టే. ఈ బట్టలు నిన్న ఉతుకుదామని వాషింగ్ మిషన్‌లో వేశాను. వెయ్యగానే స్విచ్ ఆన్ అవ్వట్లేదు. అయ్యో! ఏదో అయిపోయిందని చెప్పి ఏదో యాప్ ఉంటుందంట కదా మనకి రిపేర్ చేసే యాపు. ఆ యాపులో టికెట్ రేజ్ చేస్తే రెండు వందల యాభై రూపాయలు ఎంతోనండి రావడానికే. మళ్ళీ అక్కడ అది ఓన్లీ మనకి రావడానికి మాత్రమే అతను. మళ్ళీ అక్కడ ఏమైనా పోయినా మనమే డబ్బులు. అయితే బటన్ ప్రెస్ చేయగా ప్రెస్ చేయగా ప్రెస్ చేయగా ఫైనల్గా అయితే ఆన్ అయింది. ఆ డబ్బులు కట్ అయిపోయినాయి. ఈయనేమో తొందరపడిపోయి ఆన్ అదే టికెట్ రేజ్ చేశారు. ఆ డబ్బులు ఇంకా రాలేదు, వెనక్కి వస్తాయంట, ఇంకా రాలేదు మరి. ఈరోజు కూడా అదే ప్రాబ్లం. ఇంక వెళ్ళేటప్పుడు ఈయన ఏమన్నారంటే, ఏదో ఒకటి తిప్పలు పడు, సాయంత్రం చూద్దాంలే, మళ్ళీ ఆన్ ఆన్ అయిన తర్వాత వాళ్ళు వచ్చారంటే మనకి మనీ లాస్ అయిపోతుంది అని చెప్పారు. ఆల్రెడీ ఒకసారి రిపేర్కి వచ్చింది వాషింగ్ మిషను, వాళ్ళే వచ్చి రిపేర్ చేశారు. ఒక పదిహేను వందలు ఎంత అయింది, మళ్ళీ పోయింది. ఇప్పుడు ఆ వాషింగ్ మిషన్ లేకపోతే నా రైట్ హ్యాండ్ పోయినట్టేనండి. ఇవన్నీ ఉతకాలంటే మన వల్ల ఎక్కడ అవుతుంది. వాషింగ్ మిషన్ ఉండటం వల్ల కొంచెం సేఫ్ అయ్యాను. కొన్నేమో చేత్తో ఉతుక్కుంటున్నానులేండి, కొన్ని మాత్రమే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. జీన్స్లని, అదేవిధంగా దుప్పట్లు అవి మాట. ఇంకా మిగతావన్నీ కూడా ఆల్మోస్ట్ చేత్తోటే, పిల్లలవి చేత్తోటే, పిల్లల బట్టలు నార్మల్ బట్టలు కాదు, స్కూల్ బట్టలు, కాలర్స్ ఉంటే కాలర్ ఉంటుంది కదా అదనమాట. బ్లాక్గా చేసేసుకుంటారు పిల్లలు. ఎన్ని బట్టలున్నా సరిపోదు. వీళ్ళు పెద్దగా అయితే తప్ప వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేంత వరకు నాకు కొంచెం ఇబ్బందే. ఇంకా అయిపోయినాయండి మడత పెట్టడాలు అన్నీ కూడా. మొత్తం ఈ రోజు అయితే ఫుల్ వీడియో పెట్టేసినట్టున్నాను, బట్టలు మడత పెట్టే వీడియో. నేను అస్సలు వీడియో షూట్ చేయడం అస్సలు కుదరలేదు, ఇంట్లో ఉండటం వల్ల గోల గోల ఇంట్లో అయితే. ఇద్దరు ఇంట్లో ఉంటే మాత్రం గోలేనండి. కొట్టను కానీ విసిగిచ్చేస్తారు బాగా, అసలు మాట వినరు, బయటికి వెళ్ళిపోతారు, ఆకలి అంటారు. అసలు ఆ చిల్లర తిండి ఆకలి ఆకలి అంటారు. నేను అసలు పెట్టను చిల్లర తిండి, అయినా సరే కా ఆకలమ్మ ఏమన్నా తీసుకురా, ఏమన్నా కొను, ఏమన్నా కొను, ఏమన్నా కొను. మా చిన్న ఆయన అయితే మరీను. ఇంట్లో మనం పోనీలే టైం అంతా వేస్ట్ అయినా పర్లేదులే పిల్లల కోసం ఏదో ఒకటి వండొచ్చని వండామనుకోండి, ఇంట్లోది ఇంట్లోదే, బయటది బయటదే. అయిపోయినాయి ఇవన్నీ దేని దానికి మడత పెట్టేసి పెట్టేసి ఇంకా మా వారు కూడా దోశలు వేసేసి ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్తారు. భలే వచ్చినాయండి దోశలు అయితే మాత్రం, పూతరేకులా వచ్చినాయి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.